ఇప్పుడు ఇప్పుడు రేపు పెట్టు మనం అదే ఎంపీటీసీ జడ్పీటీసీలా సుక్కలు చూపిస్తారు మనుషులు.
ఆ. ఉమ్. ఎందు ఎందుకు అట్లా అంత కోపం ఎందుకు?
అట్టే ఈ ఊరియా చేపట్టి ఊరియా ఒకటి, ఈ రైతు బంధు కరెక్టు కరెక్ట్ ఎత్తలేడు.
ఆ. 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 అదే దొరుకుతుందని పెద్ద.
ఊరియా లేదు, ఏం లేదు. ఊరియా ఎక్కడ దొరుకుతుంది?
ఆ.
ఊరియా దొరికితే ఇంకా అట్లా ఎందుకు ఉంటారు మనుషులు?
ఆ.
ఊరియా అస్సలే లేదు. ఊరియా ఎప్పుడు ఎప్పుడో ఒక బస్తా రెండు బస్తాలు పని మొత్తం అటే.
ఉమ్.
ఇక ఇవాళ పోయినావా దానికోసమే ఉండాలి ఇక ప్రత్యేకంగా.
ఆ. ఉమ్. ఉమ్.
ఇంట్లో ఏమో హే ఇట్లా పోయి అట్లా తెస్తావని అనుకుంటే అటే పోయినావు ఏంది
ఆ. ఉమ్.
ఆడోళ్ళు చెప్తారు.
ఉమ్. అంటే మీరు మొత్తం అటైపోతే మరి వ్యవసాయ పనులు ఎవరు చూసుకుంటున్నారు?
ఏసాం ఒకరోజు వదిలిపెట్టాలి. ఏసాం ఏసాం ఏడ ఉన్నది, ఇక వదిలిపెట్టి పోవాలి బస్తాకు.
ఆ.
ఒక రెండు బస్తాలకు ఒక పొద్దు మొత్తం అటే పోతుంది.
ఉమ్.
మేము చేసేది ఇక గదే.
మరి ఆ రెండు బస్తాలు సరిపోతున్నాయా మీకు?
రెండు బస్తాలు ఎక్కడ సరిపోతాయి? రెండు బస్తాలకు మళ్ళీ మీద లింక్ ఇస్తాడు.
ఆ. ఆ.
ఆరు వందలు అయితే ఇంకా ఆరు వందలు ఎక్స్ట్రాకు అది కొనాలి.
ఆ.
నానూరి అట. నానూరియా దేని మీద వేయాలంటే అంటే మీదికెళ్ళి కొట్టు అంటాడు వాడు.
ఆ.
మీదికెళ్ళి పంపుతోటి మీదికెళ్ళి కొట్టు అంటాడు.
అంటే మీకు తెలుస్తుందిగా ఏది కొడితే పండుతుంది, ఏది కొట్టకపోతే పండుతుంది.
ఊరియా ఎత్తనే ఊరియా ఎత్తనే జర పంట పంట మంచిగా వస్తుంది.
ఆ. ఆ.
నానూరియా మీద పెడితే ఒక ఇరవై ఇరవై పంపులు ఎవడు కొడతాడు?
ఆ. ఆ.
ఊరియా ఎత్తే టప్ప టప్ప మీదికెళ్ళి చల్లొచ్చు. కానీ ఈ పంపు పెట్టుకొని మొత్తం రోజు ఒక పది ఇరవై పంపులు కొట్టాలన్నట.
ఆ.
ఇప్పుడు పది ఎకరాల వరి వేసిండు, వరి ఎత్త రోజు పది ఎకరాలకు ఎట్లా ఎత్తాడు?
ఉమ్. ఇప్పుడు ఒక యాప్ తీసుకొచ్చిర్రు, ఆ యాప్ తెలుసా మీకు అసలు ఎట్లా బుక్ చేయాలి ఏంది అసలు అదంతా?
యాప్ తెలుసు అది మన ఫోన్లో.
ఆ, ఫోన్లాట అదే ఇబ్బంది అట్లా యాప్.
ఇబ్బందే ఇబ్బందే, ఎందుకు ఇబ్బంది లేదు.
ఆ.
కానీ అది ఎక్కడ పడేది కూడా లేదు. ఇప్పుడు ఈడ బుక్ చేస్తే వేరే ఊరు కాడ వస్తున్నాయి, వేరే ఊరు కాడ అక్కడికి పోవాలి.
వేరే ఊరు కాడికి వస్తుంది, మళ్ళీ అక్కడికి పోవాలి పొద్దున్న లేచి.
మళ్ళీ అన్నీ ప్రూఫ్ చూపించాలి, ఏది అంత ఓకే అయిందా లేదా అని చూపిస్తేనే ఉంటే ఉంటుంది, లేదే లేదు.
ఆ. ఆ.
నాది మొన్న మూడు బస్తాల బుక్ అయింది, ఏ ఏడ బుక్ అయింది చూపి చూపి అని బెదిరిస్తున్నారు.
ఆ. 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 మళ్ళీ అదో బెదిరింపు.
అదే బెదిరింపు.
ఆ.
నేను ఇప్పుడు స్క్రీన్ షాట్ పెట్టి మా బిడ్డ పంపించింది.
ఆ.
పంపిస్తే ఉన్నది కదా, ఇప్పుడు ఇక్కడ డిలీట్ చేస్తేనే మా కోల్కొండ కోల్కొండ కాడ ఇస్తారు,
ఆ. అది షాప్ వాళ్ళకు కూడా తెలుస్తలేదు అయితే చక్కగా ఏ యాప్ గురించి వాళ్ళకు కూడా బుక్ అయిందో.
తెలుస్తలేదు. అయితే డిలే ఈడ డిలీట్ చేస్తేనే నాకు అక్కడ బస్తాలు ఇస్తారు, అంత దూరంకి వెళ్ళి వేసుకుపోవాలని ఏంది అని అంటే ఈడ నేను డిలీట్ చేయను, తీసుకుపోతే తీసుకోవాలి, లేకుంటే లేదు.
ఆ. ఉమ్.
మళ్ళీ ఈ అంత లింకు మీద మూడు ఇచ్చిండు, మూడు బస్తాలకు మూడు నానూరియా ఇచ్చిండు.
ఆహా.
ఇదివరకే నాలుగు ఐదు ఉన్నాయి అవి.
ఆ.
ఇప్పుడు మళ్ళీ రోజుకు ఒక రెండు బస్తాలు మూడు బస్తాలు కొనాలంటే రోజు నానూరియా తీసుకుపోయి ఏం చేస్తాం?
ఆ.
దానికి ఒక యాప్ ఉంటుంది, ఇట్లా ఇట్లా మీదికి వెళ్ళి చల్
అంటే ఒక యూరియా బస్తా తీసుకోవాలంటే ఒక నాన్ యూరియా తీసుకుంటేనే ఇస్తారు, లేకపోతే ఇస్తలేరు.
లేకు ఇయ్యరు ఇయ్యరు ఇట్లనే పెడుతున్నాం.
మీరు ఆ నాన్ యూరియా తెచ్చి ఇంట్లోనే పెడతారు, కొడతలేరు.
ఇప్పుడు ఇరవై పంపులు ముప్పై పంపులు కొట్టాలి, ఎవడు కొడతాడు? మేము ఇక అని మేము రైతు భరోసా లేదు.
ఉమ్. ఈ రైతు భరోసా ఏమైనా పడుతున్నాయా?
ఇప్పుడు ఏడబడ్డది, అప్పుడు పోయిన చిన్న.